చేతబడిలాడిది కూడా చేస్తావా డాడీ?
ఆ?
చేతబడిలాడిది కూడా చేస్తావా?
చేస్తాం డాడీ దయ్యం.
అంటే చెడిపిలాడిది?
చెడిపిలాడిది చేయవచ్చు.
చెడిపి కూడా చేస్తావు నువ్వు?
చేయవచ్చు.
చెడిపి చేస్తావు, చేతబడి చేస్తావు, తర్వాత మందులు ఇస్తావు?
అన్ని చేయవచ్చు. మందులు ఇస్తాను అన్ని.
అంటే ఇప్పుడు చేతబడి చేయడం అంటే ఇప్పుడు ఆ కాయలు రాలాలి కింద, కానీ నువ్వు చేతబడి చేస్తే రాలిపోతాయా?
రాలిపోతాయి. అది ఒక బాణం అన్నమాట.
అది చేయగలవా?
ఇద్దరు చేయవచ్చు.
ఇది కొంచెం ప్రాక్టికల్‌గా చూపించగలవా డాడీ?
హలో, అది ఇలాగా లేదు, అనవసరం చేయకూడదు.
ఇప్పుడు లేకపోతే ఆ కెమెరాకి, ఇప్పుడు కెమెరా మనకు రికార్డ్ అవుతుంది కదా, అది కంటే బాణం వేయగలవా?
లే, వద్దు, అలాగ చేయకూడదు. అలాగ చేస్తే ఏది కట్టదు డాడీ. కట్టదు డాడీ. మాకు చేసేది ఏమి ఉండదు, మన పంటలు ఉండవు, గొడ్డులు ఉండవు, మేకలు ఉండవు. అది తెలిసిన
అలాగ. లే, నాదే కదా, పోతే పోతుంది మహా అనుకుంటే.
లేదు, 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 అలాగ చేయకూడదు. తప్పు, తప్పు, తప్పు. ఇది కూడా ఒక జీవే కదా. జీవి కదా, జీవి కదా ఇది కూడా.
ఏది?
ఇప్పుడు మాట్లాడుతుంది, అన్ని చేస్తుంది, ఇదే జీవి కదా. ఏది కూడా.
అది ఒక మిషన్ లేండి, అది
మిషన్ అయినా పర్లేదు, వద్దులే. అలాంటిది ఎప్పుడు తేడా చేస్తే మనకి ఏ మందు కట్టదు. మందు కట్టదు. తప్పు. బతుకు కోసం మన బతికేది చూసుకోవాలి కానీ అలా పాడు చేస్తే చూసుకోవడం
ఏం లేదు డాడీ, ఒక విషయం చెప్తాను. డాడీ గారు చేతబడి కూడా చేస్తారట. చేతబడి చేస్తారు, మాంత్రిక శక్తులు కూడా ఉన్నాయి అయితే మీ దగ్గర.
శక్తులు కూడా.
దయ్యపు శక్తులు ఉన్నాయి, మాంత్రిక శక్తులు ఉన్నాయి, చేతబడి చేస్తారు, ఇవన్నీ కూడా చేస్తామని చెప్పేసి ఈయనే మాట్లాడుతున్నారు. సో కాబట్టి ఈ కారణంగా యేసుక్రీస్తు నమ్మటం అనేది కొంచెం ఇబ్బంది అవుతుంది. వాళ్ళ శక్తులు ఒప్పుకోవట్లేదు అని చెప్పేసి అంటున్నారు.
ఒప్పుకోలేదు డాడీ, అందుకే.
ఆయన శక్తులు, వాళ్ళ దెయ్యాలు, ఆయన చేతబడి శక్తులు ఇవన్నీ కూడా ఒప్పుకోవట్లేదు అని చెప్పేసి ఈయన మాట్లాడుతున్నారు. సో కాబట్టి ఏంటంటే వీలైనంత వరకు డాడీ గారి కోసం మనం ప్రార్థన చేద్దాం. వీలైనంత వరకు డాడీ గారికి మేలు జరగాలని మనం ప్రార్థన చేద్దాం.
నేను అక్కడ వెళ్దామని అంత ట్రై చేశాను, నాకు ఒప్పుకోలేదు.
చర్చికి వెళ్ళాలని ప్రయత్నం చేశారు?
చేశాను.
చేశారు కానీ మీ శక్తులు ఒప్పుకోలేదు.
శక్తులు ఒప్పుకోలేదు. నీకేమో తప్పకుండా ఇది వెరీ చేసి కొండకు నడిపేసినామంటే కొండకు నిజం నడిచాను, కొండకు ఉండిపోయాను. అప్పటి నుంచి నేను ఎక్కడ కూడా వెళ్ళడం ట్రై చేశాను నేను, కానీ ఇది ఒప్పుకోలేదు కాబట్టి ఆగిపోయాను.
ఓకే, వాటి నుండి దేవుడు విడుదల చేస్తాడు. ఒకవేళ మళ్ళీ ఇంకొకసారి ప్రయత్నం చేయండి, దేవుని సన్నిధికి రాగలిగితే కనుక దేవుడు ఖచ్చితంగా విడుదల చేస్తాడు. ఎందుకంటే డాడీ, ఈ చేతబడి చేయడం అనేది, మాంత్రిక శక్తులు కలిగి ఉండడం అనేది, దయ్యపు శక్తులను మనం కలిగి ఉండడం అనేది, ఇది దేవుని దృష్టికి విరోధమైనటువంటి పని.